స్వాతి, డే 4కి వచ్చేద్దామా? మనం స్టార్ట్ చేసిన exercise Dale Carnegie in 30 days.
Yeah, Jagan.
Day 4 principle చదువుతా.
Actually, remember their perspective matters. అంటే actively listen and try to understand someone's point of view అని అంటున్నారు.
సో ఈ విషయం చెప్పడానికి మనం థియరీ కన్నా ఒక్క బొమ్మ చూపిస్తాను. ఈ బొమ్మలో ఉన్న లేడీ వయసు ఎంతో చెప్పగలుగుతావా?
యా, యాక్చువల్లీ ఇది బాగుంది బొమ్మ. అది ఎవరి చూసే వాళ్ళ బట్టి అలా అనిపిస్తుంది. యాక్చువల్లీ నాకైతే చూడంగానే యంగ్ ఉమెన్ లాగా కనిపించింది. కానీ దాని పక్కనే కొంచెం సైడ్కి తిప్పితే ఓల్డ్ ఉమెన్ లాగా ఉంది. సో ఎవరి చూపుతో వాళ్ళకి ఆ బొమ్మ కనిపిస్తుంది.
నువ్వు ఇది ఇంతకుముందు చూసుంటావు, దానివల్ల నీకు ఇంత ఫాస్ట్ తెలిసింది. కానీ సాధారణంగా ఇది ఫస్ట్ టైం చూసినప్పుడు మాత్రం ఎవరు ఎవరు ఏ యాంగిల్లో చూసారో ఆ యాంగిల్కి వాళ్ళు ఫిక్స్ అయిపోతారు సాధారణంగా.
అవును.
ఇది నేను కనీసం 15-20 ఏళ్ల క్రితం చూసింది ఈ బొమ్మ. ఇదొక ఫేమస్ ఎగ్జాంపుల్.
ఓకే.
ఫస్ట్ టైం ఎవరైనా ఈ బొమ్మను చూసినప్పుడు అసలు చాలా మంది అసలు ఏంటి ఓల్డ్ ఉమెన్ ఏంటి, యంగ్ ఉమెన్ ఏంటి అంటే చూడగానే ఒక ముసలి, యాక్చువల్లీ ఇది ఓల్డ్ ఉమెన్ యంగ్ ఉమెన్, దేని వలన అది ఓల్డ్ ఉమెన్, దేని వలన యంగ్ ఉమెన్ అన్నది ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళు రీసెర్చ్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే మన కళ్ళు మన అంతలా మోసం చేస్తాయి. ఇది ఒక ప్రాక్టికల్ తెలుసుకోవాలి. కానీ ఏంటంటే మనం ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తున్నాం, ఇంకోళ్ళు ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తూ ఉండొచ్చు కదా అన్న విషయం కోసమే మనం ఇది షేర్ చేస్తున్నాం.
ఓకే.